పిల్లలకి ఈవినింగ్ పూట స్నాక్గా కానీ అలాగే పొద్దున పూట టిఫిన్గా కానీ చేసుకునే ఒక మంచి recipe చేద్దామండి. అది కూడా ఇంట్లో ఉండే ఐటమ్స్తో. ముందుగా మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కప్పుతో మనము కొలుచుకొని ఒక కప్పు నీళ్లు పోసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు కూడా వేసుకొని దంచుకున్న మిరియాలను వేసుకోవాలండి. కారం ఎంత కావాలో అన్ని మిరియాలు దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని నీళ్ళు బాగా మరిగించుకోవాలి. ఇట్లా మరిగేటప్పుడు మనము సిమ్లో ఉంచుకొని మంటని అరకప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. ఉప్మా చేస్తాం కదా, ఆ రవ్వ అండి. హాఫ్ కప్పు తీసుకోవాలి. హాఫ్ కప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతుంది. మంటని సిమ్లో ఉంచుకొని మనము ఉడికించుకోవాలండి. అప్పుడే రవ్వ అంతా కూడా చక్కగా కుక్ అవుతుంది. కాబట్టి మీడియంలో అస్సలు పెట్టుకోకండి, సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోండి. చూడండి, బాగా ఉడికిపోయిందండి రవ్వ అంతా కూడా. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దీన్ని చల్లార పెట్టుకుందామండి. బాగా చల్లగా అయిన తర్వాత చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా చేత్తో బాగా ఒత్తుకుంటూ కలుపుకోవాలి. అప్పుడు సాఫ్ట్గా వస్తుందండి పిండి ముద్దలాగా. ఒక ఆలుని ఉడికించుకొని పొట్టు తీసి ఉంచుకోవాలండి. ఆలుని మనం కొబ్బరి తురుముతో ఇలా తురుముకోవాలి. అంతా ఇలా తురుముకున్న తర్వాత మొత్తం కలిసేలాగా చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. అలాగే కారం తగినన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా ఇలా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలాగ ఉండాలండి. కాస్త లూజుగా ఉన్నట్లయితే ఇందులో మీరు కొద్దిగా గోధుమ పిండి కానీ లేకపోతే కొద్దిగా బియ్య పిండి కూడా వేసుకోవచ్చండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. కాస్త లూజుగా ఉన్నట్లయితే మీరు పిండి ఏదైనా కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా పిండి ముద్ద తీసుకోవాలండి. ఆయిల్ అప్లై చేసుకొని చేతికి ఇలా మనం ఏదన్నా కట్టర్తో కూడా కట్ చేసుకోవచ్చండి మంచి షేప్లో, లేకపోతే రౌండ్ షేప్లో, వడా షేప్లో చేసుకోవచ్చు, లేకపోతే స్క్వేర్ షేప్లో కూడా చేసుకోవచ్చండి. మీకు నచ్చిన షేప్లో ఇవి ఇలా చేసేసుకోవచ్చు. ఇలా మంచి డిజైన్తో చేసి పెట్టామనుకోండి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. ఇదేదో చాలా బాగున్నాయి డిజైన్గా షాప్లో కొన్న వాటిలాగా అనుకుంటారండి. అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని జస్ట్ రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. డీప్ ఫ్రై కూడా అస్సలు అవసరం లేదు. కాస్త ఆయిల్ వేడెక్కిన తర్వాత అన్నీ చక్కగా ఇలా పరుచుకొని ప్యాన్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు మంచి రంగు వచ్చిన తర్వాత అన్నీ కూడా ఇలా తిప్పుకొని మరొక రెండు మూడు నిమిషాల పాటు సిమ్లో ఉంచుకోవాలండి. తిప్పిన తర్వాత సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకున్నారనుకోండి చాలా క్రిస్పీగా వస్తాయండి. మీకు కాస్త క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండాలన్నట్లయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. చాలా క్రిస్పీగా చాలా కమ్మగా ఉంటాయండి. అస్సలు మిస్ కాకండి. ఇంట్లో ఉండే ఆలు అలాగే రవ్వతో ఈ రెసిపీని చేసి పెట్టండి. పొద్దున్నే టిఫిన్ తింటారు, అలాగే ఈవినింగ్ పూట స్నాక్గా తింటారు. నచ్చింది కదా, లైక్ చేయండి.